Shiva battery works, Darsi Addanki రోడ్లోని శ్రీ లక్ష్మీ గణపతి గుడి దగ్గర స్టేట్ బ్యాంక్ ఏటీఎం ఎదురు. మా వద్ద అన్ని రకముల అమరాన్, ఎగ్జైట్ సంబంధిత బ్యాటరీలు లభించును మరియు ఇన్వర్టర్లు అతి తక్కువ ధరకే లభించబడును. వివరాలకు సంప్రదించండి. ప్రొపరైటర్ బి శ్రీను. మా షాప్ అడ్రస్ దర్శి అద్దంకి రోడ్లోని శ్రీ లక్ష్మీ గణపతి గుడి దగ్గర స్టేట్ బ్యాంక్ ఏటీఎం ఎదురు. మా cell number nine eight four eight one seven double two four zero.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
గిద్దలూరు పట్టణంలోని జగనన్న కాలనీ వద్ద గంజాయిని అమ్ముతున్న పాలూరి మహబూబ్ షరీఫ్, షేక్ మహమ్మద్ బి, దాసరి నాని, అవిజ సునీల్ కుమార్ అనే నలుగురిని అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి రెండు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకుని అరెస్టు చేసిన గిద్దలూరు పోలీసులు. ఈ గంజాయి సుమారు ముప్పై వేల రూపాయలు ఉంటుందని అంచనా. గిద్దలూరు తహసీల్దార్ ఆంజనేయరెడ్డి, గిద్దలూరు అర్బన్ సిఐ సురేష్ వారి బృందం ఆధ్వర్యంలో మధ్యవర్తుల సమక్షంలో పట్టుకుని వారిని పోలీస్ స్టేషన్ కు తరలించారు. విలేకరుల సమావేశం నిర్వహించి ముద్దాయిలను అరెస్టు చేసి కోర్టుకు పంపిస్తున్నట్లు మార్కాపురం డీఎస్పీ you Nagaraju తెలిపారు. కార్యక్రమంలో మార్కాపురం D S P U Nagaraj, urban C I Suresh, S I Emmanuel, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.